మేము ఇచ్చిన వాటిలల్లా ఆడవాళ్ళు బస్సులలో ఎక్కి ప్రయాణం చేయట్లేదా? 500 సిలిండర్ రావట్లేదా? ఇంకేం రావట్లేదు. ఇప్పుడు కొత్తగా ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి రేపటికి, ఇవాటికెళ్ళే. ఇవన్నీ మేము చెప్పిన 6 వాటిల్లో భాగాలు కావా ఇవి? మేము ఫ్రీ కరెంట్ ఇవ్వట్లేదు ఇక్కడ, జీరో జీరో బిల్లు. మేము ఒక్కటి అడుగుతాను, మీకు సిగ్గుసరం ఉంటే ఇవాళ మీరు కేజీ టు పీజీ ఉచితంగా చేస్తా అన్నారు, చదివిస్తా అన్నారు, ఇచ్చిండ్రా? 10 ఏళ్ళు గడిచింది. దళితులకు 3 ఎకరాలు ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రా? ఫీజు రియంబర్స్మెంట్ కట్టినరా? ఆరోగ్యశ్రీ బిల్లులు కట్టినరా? మేము కడతాం మీరు చేసిన పాపాలకు. 10 ఏళ్ళైనా కట్టని చేతగాని ఎదవలు, సంవత్సరం కాలేదు మేము ఇన్ని చేస్తుంటే మాయంబడి పడి సమర్థించేది పోయి విమర్శిస్తున్నారా? ప్రజలారా మీరు గమనించండి, ఇలాంటి ఎదవలు ప్రజలలోకి వచ్చి మేం చేసే అభివృద్ధిని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. నిలదీయండి. 10 ఏళ్లలో ఏం చేసిండ్రా మీరు? సంవత్సరంలో కష్టపడి చేస్తూ ఇవాళ ఎలక్షన్ లేవు మాకు. మేము గెలిచిన తెల్లారికెళ్ళి ప్రజలలో ఉన్నాం మేము. మీరు ఓడిపోగానే ఎవ్వని వాడి ఇళ్ళలో పన్నాడు. ఎవడైనా బయటకు వచ్చిండ్రా? బీజేపీ మాట్లాడుతుంది, 10 ఏళ్ళు అయిపోయి 11 ఏళ్ళకి వస్తాను, మీరు డివిజన్ తెలియని చాతగామ దద్దమ్మలు మీరు మాట్లాడుతున్నారా? ఇవాళ గతంలో కోచ్ ఫ్యాక్టరీ దాని గురించి చేసినప్పుడు 18 కోట్ల రూపాయలు ఇచ్చి 54 ఎకరాలు ల్యాండ్ అక్వైర్ చేసింది మన ఎండోమెంట్ బాపతి మేము కాదా? అదే పొన్నాలక్ష్మి గారు ఇవాళ బీఆర్ఎస్లో ఉన్నారు కదా, వారిని అడగండి చెప్తారు మేము అభివృద్ధి చేసినాం అనేది. మేము చేసినవి తప్ప వీళ్ళు ఇటుకబెట్ట తీసి ఇటుకబెట్ట పెట్టలే. వీళ్ళు మాట్లాడుతూ అయిపోయారు, ప్రతి ఏదో మాట్లాడుతూ అయిపోయాడు. ఇళ్ళలో కూర్చోవటం, ఏదో సోషల్ మీడియాలో పెట్టడం, వాళ్ళు పెట్టడం పని అయిపోయింది. మేము పొద్దుగాలైతే రోడ్ల మీద పట్టుకొని తిరుగుతున్నాం, మీ తిరిగా ఇళ్ళలో కూర్చోలే. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎప్పుడు చెప్పింది మీ కేసీఆర్? మేము ఇవాళ తీసుకొచ్చినాం కదా. మాస్టర్ ప్లాన్ లేకుండా జిల్లా ఎదుగుతుందా? మరి మాస్టర్ ప్లాన్ మేము తెచ్చినాం కదా. ఇంకా అభివృద్ధి చేస్తలేని మాట్లాడితే సిగ్గులేని వాళ్ళకు మీరు జవాబు చెప్పాలి. ఇక మీ అందరికి ఇల్లు ఇస్తా అన్నాడు, ఇన్ని రోజులు కాలం గడిపాడు, అప్పుడైతే ఇవాళ ఈ పరిస్థితి ఉండా? ఇళ్లలో కూర్చొని వైఫై చూసుకుంటా కోడి కోసుకొని అత్తమామ తేడా పండుకోవాలి డబుల్ బెడ్రూమ్ చెప్పిన ఎదవా ఏడబోయిండు? పట్టుకొని వస్తే కట్టేయండి హన్మకొండల.